Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఏం చెప్పాలని మీ ప్రచారంలో ముఖ్యాస్త్రంగా మీరు భావిస్తున్నారు?
నేను బేసికల్గా సింగరేణి కార్మికుడిని. ఇరవై ఆరు సంవత్సరాల పాటు సింగరేణి కార్మికునిగా ఉద్యోగం చేసినటువంటి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం కావచ్చు, సింగరేణి కార్మికులతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలలో పనిచేస్తున్నటువంటి కార్మికులతో పాటు అందరికి కూడా మరి సేవలు అందించే అవకాశం ఉంటుంది. సింగరేణిలో చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పైన కూడా మరి కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం పనిచేసేటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. మరి అందుకోసం నాకు ఈ ప్రాంతం నుంచి అవకాశం ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను ముందుకు పోవడం జరుగుతా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతము Brs party ఆటుపోట్లకు ఎదురు ఎదుర్కొంటున్నట్టుగా తెలుస్తుంది కదా. ఈ క్రమంలో కొందరు పార్టీలు మారుతున్నా మరి మీరు నిఖార్సైన తెలంగాణ వాదిగా భారతీయులు మన భారత్లో ఒక క్రమశిక్షణ గల సైనికులుగా పనిచేస్తూ ఉన్నారు కదా, మీకు అటువంటి ఏమన్నా ఆఫర్లు కానీ అంటే ఇన్విటేషన్స్ ఏమన్నా వచ్చాయా?
అంటే ఇప్పుడు పార్టీని వదిలిపెట్టి పోయేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వ్యక్తిగత ఎజెండా తప్ప పార్టీ కానీ తర్వాత సమాజం కానీ మా గురించి ఎవరేమనుకుంటున్నారు అనేటువంటి ఆలోచనలు లేనటువంటి వాళ్ళు, వాళ్ళ వ్యక్తిగత స్వార్థంతో పోతున్నటువంటి వాళ్ళు మాత్రమే. వాళ్ళు పోయినంత మాత్రాన పార్టీకి ఎక్కడ కూడా ఏమి ఉండదు. ఎందుకంటే కొన్ని అధికార మార్పిడి జరిగినప్పుడు కొంతమంది నాయకులు అటు పోవడం, కొంతమంది నాయకులు ఇటు రావడం అనేది సర్వసాధారణం. కానీ లిటరల్లీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేదే కావాలి. ఈ మూడు నెలల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పద్ధతి ఏదైతే ఉందో ప్రజలు అసహించుకుంటున్నారు, ఇప్పటికే యాష్టపడుతున్నారు. అసలు ఎందుకు ఒక మంచి ప్రభుత్వాన్ని ఓడగొట్టుకుంటుమి, మరి ఓడగొట్టినందుకు ఈరోజు ఎంత ఇబ్బంది అవుతుంది అనే పరిస్థితి ఇలా రైతులలో కావచ్చు, సాధారణ పబ్లిక్లో కావచ్చు, అదే అదే అనేక సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నటువంటి లక్షల మంది ప్రజల్లో కాబట్టి మదనపాటు ఉన్నది. ఈ తరుణంలో కేసీఆర్ గారి గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతున్నది, Brs party గ్రాఫ్ రోజు రోజుకు ప్రజల్లో పెరుగుతున్నది. కొంతమంది నాయకులు వాళ్ళ పదవి కోసం పోతున్నారు, వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? మాకు అటువంటి ఆఫర్లు ఇచ్చే అవకాశం లేనే లేదు. ఎందుకంటే అంటే లిటరల్లీ మేము ఉద్యమకారులం, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులం. ఈ పార్టీని ప్రొటెక్షన్ చేసేటువంటి దాంట్లో మేము మూల స్తంభాలు లెక్క ఉండేటోళ్ళం. మాకు అటువంటి ఇన్విటేషన్స్ రావు. ఇప్పుడు ఇన్విటేషన్స్ వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసము అవకాశవాదులు, ఆలోచించుకోవాలి.
అచ్చా, అవకాశవాదులు వాళ్ళు
ఇలా ఢిల్లీకి పోయేటువంటి వాటిలలో కడియం శ్రీహరి ఉన్నాడు, ఆయన ఉద్యమకారుడు కాదు, ఆయన ప్రభుత్వ అవసరాల కోసం ఓ సీనియర్ అని గుర్తించి ఆయనను ఆ పోయిన గవర్నమెంట్లో ఆయన డిప్యూటీ సీఎం చేసినారు, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే చేసినారు.
కాదు. అవును.
వాళ్ళ బిడ్డ కూడా పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఇచ్చినారు. అయితే ఆడేదో భాగ్యం ఉన్నదని నేను చెప్తున్న సావు దెబ్బ తింటారు వీళ్ళు. ఎందుకని ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. బిడ్డ నిన్నటిదాకా అల్లుంటావు, పదవులు అనుభవిస్తావు, మళ్ళా పదవి కోసమే ఈయన వచ్చినావు కదా, నీ పదవి ఎట్లా వస్తుందో మేము చూస్తామని ప్రజలు అనరా?
ప్రజల ఆలోచన విధానం కూడా అలాగే ఉన్నది.
కేశవరావు గారు పెద్ద మనిషిని నేను అనద్దు, యా ఎనభై ఆరు సంవత్సరాలు ఏం భాగ్యం ఉన్నదట తినేటందుకు?
అవును.
వాళ్ళ బిడ్డకు మేయర్ కావాలి, వాళ్ళ కొడుకు రా రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కావాలి, ఈయనకు రెండు సార్లు రాజ్యసభ కావాలి. ఇప్పుడు పడి పడిపోతా ఆడేదో భాగ్యం ఉన్నదట తింటాడట. ఇటువంటి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? ఇలా ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది కావాలి. నీళ్లు లేవు, కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి, పెన్షన్లు వస్తలేవు నలభై ఆరు లక్షల మందికి, రైతు బంధు బంద్ అయింది, రైతు బీమా పైసలు ఇప్పటి వరకు ప్రభుత్వం కట్టలేదు. ఎక్కడి పరిస్థితి అక్కడ ఉన్నది. పంటలు తగలబెట్టుకుంటున్నారు, నీళ్లు రాక ఎండిపోతున్నాయి లక్షల ఎకరాలలో పంటలు.
అవును.
ఇలా అతి గతి లేదు. ఒకవైపేమో రాష్ట్రం అంతా అధోగతి పాలవుతుంటే వాళ్లకు ఇప్పుడు పోయే నాయకులకు దీని మీద దృష్టి లేదు, వాళ్ళ భవిష్యత్. నాకు నాకు తెలిసి కేశవరావు గారు ఇంకెన్నేళ్ళు బతుకుతారండి నేను అనకూడదు, కానీ కడియం శ్రీహరి గారు ఇంకెన్నేళ్ళు బతుకుతారు?
పదవుల కోసం. అవును.
ఏం కావాలి? ఓ వందేళ్ళు బతుకుతాడా? ఇంకా ఇంకెన్ని పదవులు కావాలి?
అవును.
ఇక ఇల్లు తప్ప దునియా మీద ఎవరు లేరా? మాకసంటిది యాష్టకు వచ్చింది, నాలుగైదు సార్లు ఎమ్మెల్యే అయినాం, రిలాక్స్ అయిదాం అనుకున్నాం.
వాస్తవం.
కానీ ఇలా పార్టీ అవసరం ఉన్నది కాబట్టి మళ్ళీ పార్టీ నిలబడాలి కాబట్టి ఎంపీకి అవకాశం వస్తే మళ్ళీ పోటీలో ఉన్నాం. మా సొంటలకు అసంటిది మేము ఊకుండి ఇంకో వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం. వీళ్ళు బేత దగ్గరికి పోయిన వాళ్ళు, వీళ్ళు రేపో మాపో వీళ్ళకు మరి గ్యారంటీ లేని మనుషులు ఇలా పడి పడి పార్టీలు ఇచ్చిపెట్టి పోతున్నారు. వాళ్ళను చరిత్ర క్షమించదు.
అయితే గత పదేళ్ల కాలంలో భారత ప్రభుత్వం ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్టు ప్రజలు అనుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, ప్రతి జిల్లాకు ఒక కలెక్టరేట్ ఆఫీసు, ఈ రకంగా కొన్ని ఏర్పాటు చేశాయి. అయినా కూడా ప్రజలు మరి ఎందుకు తిరస్కరించారు?
ఒక్కొక్కసారి ఏమైందంటే ప్రజలు ఏదో కారణంతో తప్పుడు మాటలను నమ్మడం వల్ల, రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుష్ప్రచారం వల్ల అప్పుల పాలైందని, లేదంటే అవినీతి ప్రభుత్వం అని, లేదంటే కుటుంబ పాలనని, ఎక్కడ ఎవరికి అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం కాదు. ప్రాజెక్టు కట్టి దేశాన్ని రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఎవరికి అన్యాయం చేసింది కాదు, అన్ని వర్గాలను ఆదరించిన ప్రభుత్వం. ఎవరో చెప్పినటువంటి మాటలు విని మొన్న మా అధికార మార్పిడి జరిగింది తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని తేవడంలో కావచ్చు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో కావచ్చు, మనకు మించిన ప్రభుత్వం ఈ దేశంలో లేదని మేము బలంగా గట్టిగా చెప్పగలుగుతాం.
సార్, ఎలక్షన్స్ ముందు ముఖ్యంగా Kaleswaram project మేడిగడ్డ గురించి ఒక ప్రధాన అస్త్రంగా వారు ఉపయోగిస్తున్నట్టు తెలిసింది కదా, ఆ లోపం ఎవరిది అంటారు?
కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పిల్లరు కుంగిపోయి ఇంకో రెండు పిల్లర్లు డ్యామేజ్ అయినటువంటి మాట వాస్తవం. పోయినసారి తీవ్రమైనటువంటి వరదలు రావడం వల్ల ఎక్కడైనా పెద్ద పెద్ద ప్రాజెక్టులలో చిన్న చిన్న డిఫెక్ట్స్ వస్తాయి, వాటిని రిపేర్ చేసుకునే అవకాశం ఉన్నది. నాలుగు నెలల నుంచి వాటిని రిపేర్ చేసి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండగా కూడా వాటిని పట్టించుకోకుండా కేవలం కాళేశ్వరం మీద బదనాం చేసి కేసీఆర్ను బదనాం చేయాలనేటువంటి ఒకే ఒక పంతంతో ఉన్నారు తప్ప నీళ్ళు ఇవ్వాలి, పంటలను కాపాడాలని మాత్రం వాళ్ళు చూడట్లేదు. కాబట్టి ఇది ప్రజలకు అర్థమైంది. ఇగో రేపడే రేపు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో దీనికి తప్పకుండా మూల్యం చెల్లిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి. అదే
ఓకే సార్, ప్రస్తుతం మీకు రాజకీయ ప్రత్యర్థిగా మరి పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్న అభ్యర్థి గురించి మీ అభిప్రాయం సార్?
అభిప్రాయం ఏమున్నదండి మా అభ్యర్థి గురించి? వాళ్ళకు డబ్బులు ఉన్నోళ్ళు, వాళ్ళ ఇంట్లోనే మూడు పదవులుగా మూడు రిజర్వేషన్లు వస్తే మొత్తం వాళ్ళ కుటుంబం కోసమేనా. ఇక పెద్ద నాయన బెల్లంపల్లి ఎమ్మెల్యే, నాయన చెన్నూరు ఎమ్మెల్యే, ఈయనకు మన్ ఈయనకు మన పార్లమెంటు కావాలి.
అవును
ఈ పిల్లగానికి మంచి తెలియదు, చెడ్డ తెలియదు, అనుభవం లేదు, కేవలం వ్యాపార అనుభవం తప్ప ప్రజల కష్ట సుఖాలకు వీళ్ళకి తెలుసా? తెలుసా సింగరేణి కార్మికుల విషయాలు తెలుసా? ఎన్నడన్నా బయటి ప్రపంచం తెలుసా వీళ్ళకు? కాన్వెంట్ స్కూళ్ళ నుంచి బయటకు వచ్చినటువంటి పిల్లలు, వీళ్ళకు ప్రజల మీద ఆరాటం ఉండదు.
అవును
మరి వాళ్ళు డబ్బులు తీసుకొని వచ్చి గెలుస్తారు, వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళ ఆస్తుల కోసం వాళ్ళకి అధికారం కావాలి, దానికోసం మేము వచ్చిండ్రు. ప్రజలు ఆలోచించాలి. ఒక ఒక నియోజకవర్గంలో ఒక రిజర్వేషన్ వస్తే ఒక కుటుంబంలో ఒక్కడికి వస్తే సంతోషం.
అవును.
మరి ఇక్కడ ఎవరు లేనట్టు మూడుకు మూడు అవకాశాలు వాళ్ళు ఒక కుటుంబం వాళ్ళు ఇక్కడి వాళ్ళు అంటే కాదు, హైదరాబాద్ నుంచి దిగుమతైన వాళ్ళు, వాళ్ళ తాత అప్పటి నుంచి వాళ్ళు తప్ప ఈ రిజర్వేషన్ ఎవరు అనుభవిస్తలేరు. ఎంతవరకు న్యాయమో ప్రజలు ఆలోచన చేయాలి.
ఓకే సార్, చివరిగా మరి ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
తప్పకుండా ఈసారి బాజ్ బారాస ప్రభుత్వ పార్టీని ఆదరించండి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచండి, రాష్ట్రానికి మేలు జరుగుతుంది. రాష్ట్రం యొక్క హక్కుల కోసం ఏనాటికైనా కొట్లాడేటువంటిది మన Brs party తప్ప ఇంకొకరు కాదు. ఎవరు వచ్చినా వాళ్ళ అదక అధికార దాహం కోసం వస్తారు, వాళ్ళ అధికార అవసరాలు తీసుకొని పోతారు తప్ప నిజమైన తెలంగాణ కోసం, తెలంగాణ హక్కుల కోసం పోరాటం చేసేది బారాస పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం తప్ప ఇంకోటి కాదు. Thank you thank you.
Okay sir, thank you.